గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకు గ్రూప్ 3లో ఎన్ని మార్క్స్ వస్తే బెటర్ ఉంటుంది, అదేవిధంగా గ్రూప్ 3 జోనల్ పోస్టులకు యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది, స్పెషల్ పోస్టులు కట్ ఆఫ్ ఇక్కడ చూడండి sir, zonal post cut off చేయండి సార్ అని అడుగుతున్నారు, స్పెషల్ కట్ ఆఫ్ చేయండి సార్ అనేసి అడుగుతున్నారు. సో విద్యార్థుల యొక్క కామెంట్ బట్టి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. సో ఎప్పుడైనా చూడండి సార్, గ్రూప్ 3లో స్పెషల్ పోస్టులకు కొంచెం కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుంది. సో దాదాపు సర్వేలో మనకు 200 మంది ఈ యొక్క స్పెషల్ కట్ ఆఫ్లో పాల్గొన్నారు. దాంట్లో ఓసీ అభ్యర్థులకు 250 వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 230 అండ్ బీసీఏ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 225, 230 అండ్ బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 240 అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 230 అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 240 కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. బీసీఈ 220, ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే 210 నుంచి 220 మధ్య, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 210 నుంచి 220 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్ పోస్టులు మనకు 1388 పోస్టులు ఉన్నాయండి. స్టేట్ పోస్టులు 1045, జోన్ పోస్టులు 343, జనరల్ పోస్టులు 519 అండ్ ఉమెన్స్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ 514 పోస్టులు ఉండడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, ఇంకోటి ఏంటిదంటే ఏదైతే జనరల్ కట్ ఆఫ్ ఉన్నదో దాదాపుగా ఓపెన్లోనే 300 కట్ అయ్యే అవకాశం ఉంటుంది, 300 నుంచి 320. ఓసీ కనుక చూసుకున్నట్లయితే 280 నుంచి 300, ఈడబ్ల్యూఎస్ 250, బీసీఏ 260 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీబీలో కనుక చూసుకున్నట్లయితే 280 నుంచి 290 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 270, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 280 ప్లస్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఈ కనుక చూసుకున్నట్టు సార్ ఇక్కడ 260 వరకు కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే 250 కట్ అయ్యే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. ఎస్టీ కేటగిరీలో 240 అండ్ స్పోర్ట్స్ కేటగిరీలో 230 కట్ అయ్యే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే 220 కనబడుతుంది సార్. పిహెచ్ క్యాండిడేట్ కనుక చూసుకున్నట్లయితే 230 కట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్. గతంలో మనము రిజల్ట్ గ్రూప్ 1 గ్రూప్ 2 రిజల్ట్ మనం చెప్పిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎక్కువ కనబడుతుంది సార్ దాంట్లోనే. ఇప్పుడు కనుక గ్రూప్ 3లో కనుక చూసుకున్నట్లయితే ఎవరికైతే అభ్యర్థులకు 260 ప్లస్ వస్తుందో సో కన్ఫర్మ్ దావత్ sir, Get ready for దావత్ సార్. ఎందుకంటే ఖచ్చితంగా 260 ఎబవ్ ఉన్న వాళ్ళకు ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది సార్. ఈ కట్ ఆఫ్ అనేది కేవలం ఎస్టిమేట్ మాత్రమే సార్. ఎందుకంటే TGPSC కమిషన్ మళ్ళీ మనకు వెబ్సైట్లో అఫీషియల్గా విడుదల చేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు ఎవరికైతే అభ్యర్థులు 260 ప్లస్ గ్రూప్ 3లో వచ్చాయో మీరు డిసైడ్ కాండి సార్, మీకు ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి సార్ ఇక్కడ. ఎందుకంటే మనం గ్రూప్ 2లో చూసినాం, ఎవరో చెప్పారు 490 500లో ఉంటాయని. సో ఉండవు సార్. మనం ఏదైతే పేపర్ యొక్క స్టాండర్డ్ బట్టి ఉంటుందో, పేపర్ని ఎనాలిసిస్ బట్టి ఉంటుందో దాన్ని అనుగుణంగానే కట్ ఆఫ్ ఉన్నది సార్. పేపర్ 1లో కనుక చూస్తున్నట్లయితే 80 నుంచి 90 వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ పేపర్ 2లో 100 నుంచి 110, పేపర్ 3లో 100 నుంచి 110 వచ్చే అవకాశం ఉంటుంది. ఎటు చూసినా కూడా 280 నుంచి 310 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. ఎవరికైతే 260+ వచ్చినాయో వాళ్ళకైతే ఖచ్చితంగా మనకు ఇక్కడ కేటగిరీ వైజ్గా ఏదైతే క్యాస్ట్ కేటగిరీ వైజ్ ఉన్నదో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. ఇది మనకు గ్రూప్ 3 సంబంధించింది ఓవరాల్గా స్పెషల్ కట్ ఆఫ్ అండ్ ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.